vinayakudu నిమజ్జనానికి త్రీ డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, అందుకే అమ్మోళ్ళ ఇంటికి పోతున్నాము. నాన్నకి vinayakudu నిమజ్జనానికి నైట్ డ్యూటీ ఉండే, తాతకి హెల్త్ మంచిగా లేదు కదా, నైట్ టైం ఆ సౌండ్స్కి ఏమన్నా ఇబ్బంది పడతాడేమో లేకపోతే ఆగమాగం చేస్తాడేమో అని చెప్పి రమ్మని చూడమని చెప్పిండు, అందుకే పోతున్నాము. ఒక వయసుకి వచ్చిన తర్వాత ఎవ్వలైనా బాలకాలులకు వస్తారంటారు కదా, ఇప్పుడు మా తాత అదే స్టేజ్లో ఉన్నాడు. చిన్న ఉన్నప్పుడు మన ఇంట్లో పెద్దోళ్ళు బయటకేమైనా షాప్కు పోయినా ఊరికి పోయినా నాకు వచ్చేటప్పుడు ఇది తీసుకురా అది తీసుకురా అని ఎట్లా చెప్తారో, ఇప్పుడు మా తాత కూడా అట్లే చెప్తుండు మా నాన్నకి. డ్యూటీకి పోయి ఇంటికి వచ్చేటప్పుడు కంకి తీసుకురా అని చెప్పిండట, అందుకే అక్కడ ఆగి తాతకి స్వీట్ కార్న్ తీసుకున్నాము. చిన్నపిల్లలు వాళ్ళు అడిగింది తెస్తే ఎంత సంతోషపడతారో తాత కూడా అంతే సంతోషంతో తింటున్నాడు. ఏంటిదే
చికెన్ మంచిగా, కోడి కాళ్ళు.
చికెన్ మంచిగానా? నువ్వు చికెన్ తింటావా మటన్ తింటావే? నువ్వు చికెన్ తింటావా మటన్ తింటావా?
చికెన్ మంచిగా.
ఎవరు తిన్నారే?
వాళ్ళు
వాళ్ళు ఎవలే?
వాళ్ళు వాళ్ళు
ఎవరిద్దరు? వదినేవలే నీ వదినే చల్లగుండా. వదినేవలే వచ్చిన పంచలు వదినే వదినే అంటున్నావు,
మన వాళ్ళని
వదినేనా నీకు?
నాకు కాదా? నాకన్నా పెద్దోడు కాదా వాళ్ళు? మా అన్న పెద్దోడు కాదా?
నీ మతి వేయిందే. కాళ్ళు తింటరా ఎవరన్నా కోడి కాళ్ళు? షిని అవ్వ, ఇంకోసారి అన్నానికి అద్దవ్వ.
కట్ట కట్టన అది బందేనా?
బందే బందే,
ఏమవుతుంది ఇంకా?
ఇంకా రెండు రోజులు అయితే అయిపోయాయి.
అవుతాడు ఇంకా అంటే మా
అంతే. బుధవారం నాడు తినచ్చు.
అది అట్లా తప్పు.
తప్పు.
అటు కాదు, గటు కాదు, ఇటే రావాలి.
అటు కాదురా, ముందటి నుంచి వెనకాలకు, వెనక నుంచి ముందటికి కాదురా,
ఏ నాకేం మంచి ఇట్లానే వస్తుంది.
గట్ల రాదు.
అట్లా రాదురా, గట్ల కాదురా.
వీడియో అయింది, వీడియో అయింది.
ముందు ముందుందా?
ఇగో గిది అసలు కాల్చేది గిది. ఇగో గిట్లా.
ముందుది ముందుది బట్టి వెనకాల ఆక తీసుకురావాలి, వెనక నుంచి ముందడికి తీసుకొచ్చుడు కాదు.
గది కాదు.
అయినా ఇన్ని నెలల నుంచి నేను చూస్తున్నాను బీడీలు చేసుడు, గట్ల రివర్స్ నుంచి ముందడికి తెచ్చిన వాళ్ళు ఎవరు లేరురా, నువ్వే ఫస్ట్ టైం.
గిది గిది.
కానీ అమ్మ ఆయనకి ఆలోచన ఎట్లా వచ్చిందో.
ఉడకపోతురా ఉడకపోతుంది.
ఎవరికి చేస్తలేదు అమ్మ.
మేము ఇంతవరకు నేను ఇంతవరకు ఇంతమందిని చూసినా నేర్చుకునేటోళ్ళు ఎవ్వరు కూడా వెనకాల నుంచి ముందడికి రాలేరా, ముందటి నుంచి వెనకకేయరు. కానీ తాళ రాకపోతే ట్రై చేసేటోళ్ళు, కానీ నువ్వు అంత డిఫరెంట్ ఉన్నావు.
మంచిగా వచ్చింది, సేమ్ అట్లనే వచ్చింది రౌండ్.
చెయ్యి మూతి తోక అన్నీ వత్తేసి.
ఏంటి?
ఇక అమ్మమ్మ ఒకటి ఇస్తుంది, దారం కట్టిన.
సరే, ఒక్కొక్కటి ఇస్తేనే దారం కడతా, నాకు ఇచ్చే.
ఇగో ఇగో దీనికి ఎట్లుంది కట్టాలి,
చూడు ఒకసారి దారం ఎట్లుందో చూడది. ఆ బీడికి ఎట్లా కట్టిరో చూసి దాన్ని చూసి నేర్చుకోవాలి.
ఎట్లుంది కట్టు.
సరే,
అబ్బా
అది కాదు, దాన్నే దాన్ని ఇప్పు,
ఇప్పుడు అది వదిలేస్తే ఊసిపోతుంది బిడ్డ.
దాన్ని ఇప్పు. అది
దాన్ని ఇప్పేసి దానికి ఇప్పేసి
ఎట్లుంది? ఏ పక్క ఉంది?
మళ్ళీ ఊసిపోతుంది. మంచిగా పట్టుకో.
అది సినికోటకు
చిన్న కొడుతానా అసలు తీసేస్తానా?
గట్ల కాదు పట్టుకున్నాడు, కిందికి పట్టుకోవాలి. అవి అమ్మమ్మ ఎట్లా పట్టుకుందో చూడగో, చేతిలో బీడి ఎట్లుంది అమ్మమ్మ బీడి, అట్లా పట్టుకోవాలి.
ఎక్కడున్నది అది?
కళ్ళు కనబడతలే వారా, అందుకే ఫోన్ చూడకు టీవీ చూడకంట.
గది కాదే, అంత కలుసుకుపోయినాయి చిక్కు చిక్కునా.
మరే చిక్కులైనయా?
అది అది రివర్స్ ఎత్తున్నావు, అట్లా కాదు. ఆ ఇగో ఇది ఎటుంది?
చూపిస్తుంది ఆగు ఇప్పుడు.
నేను చూస్తా, నాకు తెలిసింది, నాకు తెలుసు.
అరే రామ, మళ్ళీ అట్లా కాదంటే ఇట్లా కాదు పడతాం నాయన.
ఏదిరా ఇటీరా,
ఉల్టా కట్టిండు.
ఏది
మంచిగానే కట్టిన,
ఉల్టా కాదే.
మంచిగానే కట్టిన, ఉల్టా కట్టినా కానీ మంచిగానే వచ్చింది.
ఇది అసలు ఫోన్ ఫోకస్ ఎత్తలేదు. ఇట్లనే ఆరా గంత లూజు లూజు.
గిటు కాదే నాని.
ఫస్ట్ వేళ్ళలా పట్టుకో దాన్ని గ్రిప్పుగా, ఆ దారాన్ని దారం గ్రిప్పుగా పట్టుకో.
కాదు దారం
ఇప్పుడు తిప్పాలి దాన్ని, ఇటు సైడ్ పట్టుకో.
ఇటు దింపు ఇటు.
కాదురా, లాస్ట్ చివరిది ఉందా కొన, దాన్నేమో వేళ్ళలా పట్టుకో.
అరే రామ,
వేళ్ళలా పట్టుకున్నావా చివరిది? ఇప్పుడు ఎక్స్ట్రా ఉంటుంది గిట్టది, దాన్ని తిప్పు. దాన్ని దాన్ని అటు కాదు, ఇటు ఇటు ఇటు, అటే అటే.
ఇంకొకటి
కానీ ఇష్టం వచ్చినట్టు కాదా, గంతే గంతే గంతే.
తెంపు.
తెంపేసేయి దాన్ని. ఇప్పుడు ఇప్పుడు తాల్చాలి, ఇప్పుడు టైట్ చేయాలి. ఫస్ట్ కట్టిన దారాన్ని టైట్ చేయాలిరా. ఫస్ట్ మనం పట్టుకున్న కోనుందా, ఇప్పుడు తుంచేసిన కోనుందా, ఆ రెండు పట్టుకొని టైట్ చేయాలి ఇట్లా మంచిగా.
పండుగ కావరా.
అసలు నాకు అత్తలేదు.
ఆగే.
ఇగో ఇది ఉందా గిది?
పొద్దున్నాక పడుకున్నావు కానీ నిద్ర వస్తుందా ఇంకా తాత?
దారం గిట్లుందా? ఇగో ఎంత పట్టుకున్నా నేను?
ఇలా
ఇగో ఇట్లా ఇగో వచ్చిందా? ఇగో ఇట్లా తాళవాలి ఇక.
ఓ రెండు కలిపి కాదా?
మరే ఒకదాన్ని నిడిచిపెడితే ఒకటి ఊసిపోదారా?
అక్క ఇంకోటి.
నిన్న కదా దుర్గమ్మ పాట పాడిండు రావణక్క. పైపులు తీస్తుండే మీద ఉన్న పైపులు తీస్తుండు.
కింద అందరూ dance చేస్తే పైన కూర్చున్న వాళ్ళందరూ క్యారమ్ ఆడుతున్నారు, కార్డ్స్ ఆడుతున్నారు. రోజు కూడా ఇట్లనే చేస్తున్నారంట. ఇప్పుడు trend change అయింది కదా, ముందేమో గణపతి దగ్గర బాయ్సే dance చేస్తుంటిరి, అక్కడ మేము కూర్చొని టైంపాస్కు చూస్తుంటిమి. ఇప్పుడు మేమందరం dance చేస్తూ ఉంటే జెంట్స్ అందరు కూర్చొని టైంపాస్కు చూస్తుర్రు. వాళ్ళకి ఇప్పుడు టైంపాస్ కాక మళ్ళీ క్యారము కార్డ్స్ అని మొదలుపెట్టిర్రు. చివరి వరకు చూసిన వాళ్ళకి thank you so much. Bye.